ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 17వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆజన్మ శత్రువు మీకు దూరమవుతారు. అయితే ఎవరు, ఎటువంటి శత్రువు మీకు దూరం కాబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Simha rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలా కాలంగా మీరు శత్రువుల మూలంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే, ఒక రకంగా చెప్పాలంటే మీకు చాలా కాలంగా ఆ శత్రువు ఉన్నారు, ఆజన్మ శత్రువు. ఆ యొక్క శత్రువు వల్ల మీరు చాలా రకాలుగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే పరిష్కారం మాత్రం మీకు దొరకటం లేదు. ఆ శత్రువును ఏ విధంగా మీ యొక్క జీవితంలో నుండి బయటకు పంపించాలో తెలియక మీరు సతమతమవుతున్నారు. అది బంధువుల్లో ఉండొచ్చు, పరిచయస్తుల్లో ఉండొచ్చు, ఇలా ఎవరైనా సరే ఆజన్మ శత్రువు కారణంగా చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీకున్నటువంటి ఆజన్మ శత్రువు దూరం కాబోతున్నారు. చాలా కాలంగా వారి వల్ల ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారో, ఏ సమస్యలకైతే పరిష్కారం దొరకదని మీరు బాధపడుతున్నారో ఆ శత్రువు దూరం కావటం వల్ల ఆ సమస్యలు కూడా మీకు దూరం కాబోతున్నాయి. మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు కూడా ఖచ్చితంగా మీకు దొరకబోతున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మీకు ఆజన్మ శత్రువు దూరమవుతారు. మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు కూడా ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయిన వ్యక్తులకి కూడా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు చూపించబోతున్నాడు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుంటారు. కానీ భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. బంధాలను కాపాడుకోవటానికి మీ మధ్య ఉన్నటువంటి గొడవలను మీరు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనివ్వండి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఆజన్మ శత్రువు దూరమవుతారు. మీకున్నటువంటి సమస్యలు కూడా దూరం కాబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్య సమస్యల నిమిత్తం కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది చిన్న అనారోగ్య సమస్య అయినా సరే డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారస్తులకి కూడా మిశ్రమమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యవసాయదారులకి మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వ్యక్తులకి వృత్తి జీవితానికి సంబంధించి ఒక సమస్య ఎదురవుతుంది. చాకచక్యంతో వ్యవహరించడం ద్వారా ఆ సమస్యను మీరు దూరం చేసుకోవచ్చు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువు మాత్రం మీకు దూరం కాబోతున్నారు. ఆజన్మ శత్రువు దూరమవుతారు. పరిష్కారం దొరకని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.